Welcome to Politikos. ప్రస్తుతం మనం విశాఖలోని Buruju Peta లో వెలసినటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఈ అమ్మవారు ఉత్తరాంధ్ర ఇలవేల్పుగా కొలుస్తారు. అలాగే కోరికలు తీర్చే కల్పవల్లిగా కూడా అమ్మవారిని కొలుస్తారు. ప్రత్యేకంగా మహిళలు లక్షవారం తెల్లవారుజామున ఇక్కడ చేరుకొని ప్రత్యేకంగా పాలు, పసుపు, కుంకుమ నీళ్ళతో అభిషేకించిన ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత. ఈ అమ్మవారి ఆలయానికి గోపురం కూడా ఉండదు. స్వయంగా ఇక్కడ బావిలో అమ్మవారు దొరికింది విగ్రహం. అనంతరం బ్రిటిష్ కాలంలో దీన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆలయంలోకి వెళ్ళి పూజారులను, భక్తులను అడిగి తెలుసుకుందాం. సార్, ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయ స్థల పురాణం ఏంటి?
అమ్మవారి యొక్క స్థల పురాణంతో పాటు అమ్మవారి యొక్క ప్రాశస్త్యము, మహిమలు వివరించుకుందాం. ఇది విశాఖ మహానగరం కాని పూర్వము విశాఖ మహారాజుల యొక్క పరిపాలనలో ఉండేటప్పుడు ఈ ప్రాంతాన్ని Buruju Peta అని పిలిచేవారు అని. ఈ Buruju Peta అంటే కోట యొక్క మహారాజుల కోటల్లో నివసించేవారు, అక్కడి నుంచి పరిపాలన చేసేవారు. ఆ కోటకు ఉండబడినటువంటి బురుజులు ఏవైతే ఉన్నాయో ఆ బురుజులలో ఉండబడినటువంటి సైనికులకి, భటులకి ఫలానా యుద్ధములు జరుగుతాయి, ఫలానా రకంగా ఈ రకమైనటువంటి యుద్ధ వ్యూహములను వేయాలి, ప్రజలను రక్షించాలి అని చెప్పి ఆ కోటలో ఒక మహాశక్తిగా ఉద్భవించినటువంటి మహాలక్ష్మి అమ్మవారు కాలక్రమేణా ఇది ఒక గ్రామము, నగరముగా ఉద్భవించేటువంటి పరిస్థితుల్లో ఒక పుణ్య దంపతులకి మార్గశిర మాస బుధవారం నాడు అమ్మవారు స్వప్నంలో దర్శనమిచ్చి, ఇక్కడ బావిలో నేను ఉన్నాను, నన్ను వెలికి తీసి శుభ్రపరిచి గుడి గోపురము లేకుండగా ఏ రకమైనటువంటి అంతరములు లేకుండగా భక్తుడు నా వద్దకు ప్రత్యేకంగా తనంతట తనే స్వయంగా తన గోత్రనామాలు చెప్పుకొని తన చేతులతోటి పసుపు నీళ్లు, నారికేళ జలము, పాలు ఇవి నాకు ప్రీతికరమైనటువంటివి, ఈ వస్తువులను నాకు సమర్పించలతో ఆడవాళ్ళకి ముఖ్యంగా కోరుకునేటువంటిది ముత్తైదువు సౌభాగ్య వృద్ధిని, సంతానాన్ని కలిగించగలను అని చెప్పి ఆ దంపతులకి స్వప్నంలో చెప్పినట్టు ఆ మరునాడు ఉదయమే మార్గశిర మాస గురువారం నాడు ఆ దంపతులు లేచి ఇక్కడ ఈ వీధిలో ఉండబడినటువంటి పెద్ద మనుషుల యొక్క సహకారంతో ఆ బావిలోంచి ధగద్ధగాయమానంగా వైభవంగా ఉండేటువంటి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఆ బావిలోంచి వెలికి తీసి ఆమె చెప్పినట్టుగా ఒక బహిరంగ మండపంలో ప్రతిష్ఠించారు. ఈ యావత్తు సంఘటన కూడా యథార్థము అని చెప్పి బ్రిటిష్ వారి యొక్క కాలంలో కూడా ఆ విగ్రహాన్ని వీధిని వెడల్పు చేసేటప్పుడు అమ్మవారి యొక్క విగ్రహాన్ని అక్కడ నుంచి తీసి ఇంకో చోట పెట్టడం, ప్రా మళ్ళీ ఉదయం అయ్యేప్పటికి మళ్ళీ యథాస్థానంలోకి వచ్చేయడం, ఈ రకంగా ఎందుకు జరుగుతోంది అని ఒకసారి దాని మీద పరిశీలన చేస్తే ఆనాడు ఉండబడినటువంటి విశాఖ పట్టణంలో ఉండబడినటువంటి భక్తు ప్రజలకు యావన్ మందికి కూడా ప్లేగు వ్యాధి ప్రబలింది అని, ఆ ప్లేగు వ్యాధి ప్రబలనం వల్ల అనేక మంది జన నష్టం కలిగింది అని, అమ్మవారి యొక్క మూర్తిమంతాన్ని ఆమె ఎక్కడైతే చెయ్యండి అని చెప్పి ఆజ్ఞ చేశారో అక్కడ బహిరంగ మండపంలో ప్రతిష్ఠించినటువంటి ప్రతిష్ఠ అంటే అక్కడ ఉంచి అటు ఇటు కదలకుండా సరైనటువంటి విగ్రహ రక్షణ మాత్రమే స్వయంభూ అంటారు అటువంటి విగ్రహములను. అటు మామూలుగా మనుషులు కానీ రాజుల చేత కానీ సిద్ధ పురుషుల చేత కానీ చేసినటువంటి విగ్రహములకి ఒక రకమైనటువంటి మహిమ ఉంటే, పరమేశ్వరి పరమేశ్వరుల యొక్క మహిమ స్వయంభూ వ్యక్తంగా ఉండేటువంటి మూర్తిమంతములు విగ్రహములలో చాలా ఎక్కువగా ఉంటుంది ఆ శక్తి. అటువంటి శక్తి స్వరూపణైనటువంటి మన కనకమహాలక్ష్మి అమ్మవారు ఆవిర్భావ దినంగా మార్గశిర మాస గురువారం నాడు ఉద్భవించారు అని చెప్పి పురాణ వచనం. ఆ వచనాన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాటి సమాజంలో ఉండబడినటువంటి భక్తాగ్రేసులు యావన్ మందికి కూడా ఈ మాసంలో అమ్మవారి యొక్క విగ్రహాన్ని మనం చూచాము. ఎన్నో జన్మల యొక్క పుణ్యం చేత ఆమె కోరిన ప్రకారంగా, ఆమె ఆనతిచ్చిన ప్రకారంగా, అమ్మవారు ఆనతిచ్చినటువంటి ప్రకారంగా హరిద్రోదకము, నారికేళ జలము, పాలు ఈ ద్రవ్యములను విశేషంగా ఉంచుకుని ఇరవై నాలుగు గంటలు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవాలి అనేటువంటి భక్తి ప్రపత్తులతో గుడి కట్టేటువంటి తలంపు మాని బహిరంగ మండపంలో ప్రతిష్ఠించారు. సుమారు నూట యాభై సంవత్సరములై ఉంటుంది. అది బాగా వెలుగులోకి వచ్చి ప్రచారంలోకి వచ్చి ఆ నోట ఈ నోట భక్తుల యొక్క ఏమైనా సరే vishakapatnam వెళ్ళేము అంటే అమ్మవారి దర్శనం చేసుకోవాలి అనేటువంటి కోరిక ప్రబలి అది ప్రతిరోజు యాత్ర కిందే ఉంటూ విశేషించి మార్గశిర మాసంలో ఎడతెరపిలైనటువంటి జన అసంఖ్యాకమైనటువంటి జనం చేత నీరాజనాలు అందుకునేటువంటి మన కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క క్రోధినామ సంవత్సర మార్గశిర మాస వార్షిక మహోత్సవములు డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పయో తేదీ వరకు మార్గశిర మాసం ప్రారంభం నుంచి అమావాస్య పర్యంతం నెల్లాళ్ళు కూడా జరిగేటువంటి గొప్పదైనటువంటి ఉత్సవం ఇది. ఈ ఉత్సవములలో నాలుగు గురువారాలు వచ్చాయి అని చెబుతున్నారు. ఈ గురువారం నాడు తెల్లవారుజామున బుధవారం నాడు రాత్రి పదకొండు గంటలకు ప్రారంభమైనటువంటి విశేష భక్తజన వాహిని గురువారం నాడు రాత్రి పన్నెండు ఒంటి గంట అయినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఏమైనా సరే అమ్మవారి యొక్క దర్శనం నిరాహారంగా ఉండి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలి అని చెప్పి భక్తి ప్రపత్తులతో ఉపవాస దీక్షతో వచ్చి అమ్మవారిని దర్శించుకునేటువంటి భక్తులు కోకోలలుగా ఉంటారు. అయితే గురువారం ప్రీతి అమ్మవారికి, శుక్రవారం కదా మహాలక్ష్మి అమ్మవారు, గురువారం ఎలా వచ్చింది అంటే మార్గశిర పూర్ణిమ అంటే మృగశిర నక్షత్రంతో కూడినటువంటి పూర్ణిమ అయితే ఈ మృగశిర నక్షత్రము వృషభ రాశి మిథున రాశి రెండు రాశుల్లో ఉంటాయి, రెండు పాదములు. మృగశిర రెండు పాదములు వృషభ రాశి అయితే రెండు పాదములు మిథున రాశికి వస్తాయి. అంటే బుధుడు శుక్రుడు. జీవితంలో ఒక వ్యక్తి పైకి ఎదగాలి అంటే గురుబలం అత్యంత ప్రామాణికంగా ఉండాలి. ఆ గురుబలం లేకపోతే, సద్గురువుల యొక్క ఆశీస్సులు కనుక పొందకపోతే ఎంత విద్వాంసుడైనా ఎంత ప్రజ్ఞావంతుడైనా అవి నివురుగప్పిన నిప్పులే ఉంటాయి. ప్రజ్ఞ ఉంటుంది కానీ వ్యక్తంలోకి రాదు. విద్య ఉంటుంది కానీ సరైనటువంటి గుర్తింపు ఉండదు. అటువంటి హీన పరిస్థితి నుంచి చక్కనైనటువంటి గురుబలం ఉన్నటువంటి వాళ్ళు మరి సమాజంలో ఈనాడు లక్ష్మీవంతులుగా, రూపవంతులుగా, సౌభాగ్యవంతులుగా, సంతానవంతులుగా ఉంటున్నారు అంటే వాళ్ళకి ఏకైక కారణం ఏది అంటే గురుబలం బాగుంది. అలాగే గురుబలం వేట్లతో పాటుగా అర్ధాంగి అంటే వైవాహిక సంబంధం కూడా ఎక్కువ ఉండాలి. ఉదయం నుంచి సాయంకాలం వరకు మగాడు ఎంత కష్టపడి ఇంటికి వెళ్ళినా ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆదరించి మన గురించి చూచేటువంటి పిల్లలతో కూడినటువంటి గృహిణి ఉంది అంటే మనిషి సంతోషిస్తాడు. అటువంటి బలం కావాలి అంటే శుక్రబలం ఉండాలి. అంటే గురుడు బుధుడు, బుధుడు వ్యాపారకారకుడు అని ఈ మూడు లక్షణములని కూడా అనుగ్రహించేటువంటి తల్లి కనుక లక్ష్మీ అమ్మవారు. మహాలక్ష్మి అంటే గొప్పదైనటువంటి అమ్మవారు. ఎంత గొప్ప అంటే మనకి కనిపించేటువంటి వస్తువుల్లో సర్వోత్కృష్టం ఏమిటి? బంగారము అని. బంగారం అంటే విలు విలువలు కట్టలేనిది, ఎప్పటికప్పుడు అలా పెరుగుతూ ఉంటుంది సువర్ణం. అంచేతనే మన అమ్మవారి పేరు కనకమహాలక్ష్మి అని పెట్టారు. సార్థక నామధేయురాలు కనుక వేలాది మంది తండోపతండాలుగా వచ్చి అమ్మవారి యొక్క దీవెనలు పొంది చక్కనైనటువంటి జీవితాన్ని, మానవ జీవితాన్ని చరితార్థం చేసుకునేటువంటి సమయం ఇది. మార్గశిర మాసం మహోత్సవములు. ఈ ఉత్సవములలో అనేక రకములైనటువంటి వైదిక కార్యక్రమములు, వేద పారాయణలు, మా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి మాలా దీక్షాధారణ, అలాగే మంత్రంతో కూడినటువంటి నరఘోషాది సమస్త దోషములను పోగొట్టి ఆ నివురుగప్పినటువంటి నిప్పు నుంచి తేజోవంతమైనటువంటి జీవితంలో ఒక మనిషి ప్రకా ప్రవేశించాలి, ప్రకాశించాలి అంటే దైవికమైనటువంటి బలం కావాలనేటువంటి సంకల్పంతో శ్రీచక్ర నవావరణార్చన, ఎన్నో రకములైనటువంటి పుష్పార్చనలు, విశేషించి మంగళవారం నాడు సువర్ణ పుష్పార్చన, నూట ఎనిమిది బంగారు పుష్పముల చేత అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన. ప్రతిరోజు కూడా త్రికాలముల యందు అంటే తెల్లవారుజామున ఐదు గంటలకి, పదకొండున్నరకి, సాయంకాలం ఆరు గంటలకి, ఒక గురువారం మినహాయింపు. గురువారం కూడా బుధవారం రాత్రి, గురువారం సాయంకాలం ఉంటాయండి విశేష పూజలు. మిగతా గురువారములు కాక మిగతా రోజుల్లో తెల్లవారుజామున, మధ్యాహ్నము, సాయంకాలం చేసి వచ్చిన ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు వాళ్ళు. అమ్మవారికి అన్నపానీయాలు తీసుకోకుండా, ఆహారం తీసుకోకుండా అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అందుచేత భక్తులు ఎక్కడికో వెళ్ళి ఆహారం తీసుకోవాలి, అన్నపానీయాలు తీసుకోవాలి అనేటువంటి సమస్య లేకుండా అమ్మవారికి మహానైవేద్యం పెట్టినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో నామోచ్చరణతోటి, మంత్ర నామోచ్చరణతోటి మహాన్నదాన ప్రసాదము. ఇటువంటి కార్యక్రమములు యావత్తుతోటి అంగరంగ వైభవంగా క్రోధినామ సంవత్సర వార్షిక మహోత్సవములు రేపు డిసెంబర్ రెండవ తేదీ నుంచి ముప్పయో తారీఖు వరకు జరుగుతున్నాయి. జరగబోయేటువంటి ఈ మహోత్సవములలో యావన్ మంది పాల్గొని అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు పొందవలసినదిగా ఇది దేవస్థానం వారి యొక్క ఆహ్వానంగా భావించి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమములలో భాగధేయులై అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణములు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.
అమ్మ చెప్పండి, అమ్మవారి కోసం మీకు.
అమ్మవారి మహిమగల తల్లే. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, కోరిన కోరికలు తీరుతున్నాయి. అందుకే జన సమూహం ఎక్కువగా ఉంది. ఈ నెల అయితే మరి ఇంకా బోల్డ్ మంది చెప్పలేము, తిరుపతి కంటే ఎక్కువగా ఉంటుంది. ప్రజలు ఎంత తొండోపు తొండాలుగా వస్తారు. పూర్ణ మార్కెట్ వరకు కూడా వెళ్తుంటుంది లైను.
లైన్
ఇలా ఖాళీ ఉండదు, బస్సులు కూడా ఇటు రావు, అటు నుంచి అటు పంపించుతారు. అమ్మగారు మా అమ్మవారు మహిమగల తల్లి, అందరికీ కోరికలు తీరుతున్నాయి. అందుకే సంబరాలు కూడా చేస్తారు. అందరూ నూట ఒక్క కోటి నూట ఎనిమిది కొబ్బరికాయలు కూడా కొడుతుంటారు. మహిమగల తల్లి, నిజ నిజరూపమైన తల్లి, ఎలసిన తల్లి అక్కడ.
ఇక్కడే వెలిసారు.
ఆ నూతిలోనే ఉంది అవసరం అమ్మవారు. ఇక్కడ అమ్మవారిని పెట్టారు. అదే అందరూ ప్రజలు వచ్చి దర్శనాలు అన్నీ చేసుకుంటారు. ఇంకా రాత్రి పగలు కూడా ఖాళీ ఉండదు. ఇది రాత్రి ఇది పగలని ఉండదు. ఈ నెల రోజులను ఈ రెండో తారీఖు నుంచి మొదలు, ఇప్పుడు పది రోజుల నుంచి మొదలైపోయేవి. జనం చూస్తున్నారు కదా, ఇంకింతకన్నా ఎక్కువ ఇలా ఉంటారు మనుషులు రాసుకున్నట్టుగా. ఒక పోస్తే ఒక రాలదు, అంతమంది జనాలు. మహిమగల తల్లే. లేకపోతే చిన్నప్పుడు మా తాతల నుంచి కూడా అమ్మవారు వెలిసారు అందరినీ కూడా. అలాగే అమ్మవారు కాపలా కాసినటువంటి మా ఇల్లు ఇదే ఇక్కడే ఉంది. ఆ అమ్మవారు సగం రాత్రి అప్పుడు వస్తుంది అంట, రెండు గంట అప్పుడు ఇలాగా గల్లు గల్లు పని గజ్జులు వినపడతాయి. నాకు ఒకసారి వినపడితే భయం పడిపోయాను. ఏటనంటే ఇరుగు పొరుగు లేదు, అమ్మవారు తిరుగుతుంటారు కదా, గ్రామ దేవతలు తిరుగుతారు కదా, అలాగే అమ్మవారు తిరుగుతుంది. అందుచేత మనకి మనకు భయం అక్కర్లేదు, పర్వాలేదని అర్ధరాత్రి పూట కూడా మేము తలుపులు తీసుకుని అతనికి వస్తాం.
అవునా?
భయము భీతి ఉండదు. అంత నిజగల తల్లి, మా మహిమగల తల్లి అమ్మవారు.
తల్లి అమ్మా. ఈ సాధారణంగా విశాఖలో ఏ బంగారం కొన్నా వెండి కొన్నా ఫస్ట్ అమ్మవారికి ఇస్తారట.
అమ్మవారు చూపిస్తారా? మొన్న మొన్న ఇక్కడ నేను దర్శనంకి వెళ్ళానా, ఒక నక్లీస్ లాంటి చూపించారు, అమ్మవారి దగ్గర పెట్టారు, మొక్కుతున్నారు. కానీ పెట్టినంటే మనం తీసుకోవాలి, జన సమూహం ఎక్కువ కదా, అందు మన జాగ్రత్తలు మనం ఉండాలి.
తీసుకో. అరే
ప్రతి వస్తువు మొక్కుతారు అమ్మవారికి తొలి. మేము అలాగే మొక్కు మేము మా పాపకి పెళ్ళికి నక్లీస్ అంటే మేము అమ్మవారికి మొక్కాం.
కొన్ని కొన్ని ప్రతిదీ అమ్మవారికి పెడతారు.
అమ్మవారికి మెడకేసిన తర్వాత మనం ధరించుతాం.
చెప్పండి సార్ అమ్మవారి విశిష్టత.
kanakamahalakshmi అమ్మవారు పుట్టడమే మహా మహాసముద్రంలో పుట్టినట్టే ఉన్నాయండి. ఎందుకంటే వైశాఖేశ్వర దేవాలయం సముద్రంలోనే ఉంది. ఆ వైశాఖేశ్వరుడితోటి అమ్మవారు ఉండటం వల్ల ఇక్కడ విశాఖరాజు కూడా పరిపాలి పరిపాలించేవారు. దానివల్ల vishakapatnam అని పేరు వచ్చింది. ఆ అమ్మవారు అంటే పూర్వీకులు చెప్పడం ఏంటంటే అమ్మవారు పాండవుల చేత కొలిచేబడేవారు. మార్గశిర మాసంలో రాత్రి పన్నెండు గంటలకి కొలవడం వల్లే మనకి ఈ ఉత్సవాలు పన్నెండు గంటలకు ప్రారంభమవుతాయి. ఇది పాండవుల తరపున వచ్చేటువంటి పూజలు మనం ఆచరిస్తున్నాం. అమ్మవారి పేరు ఏంటంటే మొదట కనకమ్మ. ఈ కనకమ్మ రాను రాను కనక మహాలక్ష్మి అని అమ్మవారుగా పేరుగాంచేవారు. అమ్మవారికి బాగా ఇదేంటంటే పాండవులు కూడా అరణ్యవాసం చేసి అజ్ఞాతవాసంకి వచ్చినప్పుడు పుణ్యగిరిలోని అమ్మవారికి దుర్గాదేవి రూపంలో అమ్మవారు వారికి ప్రత్యక్షమయ్యారు. ఆ అవటం వల్ల అక్కడి నుంచి ఒక్కొక్క విభాగంగా విభజించి కౌరవుల దగ్గర మళ్ళీ చేర్చి మారు వేషాలు వెళ్ళి అమ్మవారు పూజించడం వల్ల వాళ్ళు రాత్రి మీద పన్నెండు గంటలు పూజించితే అమ్మవారు అయింది. కొంతకాలం తర్వాత ఏంటంటే అమ్మవారు అంతకు పూర్వమే నూతిలోని ఆ విశాఖ రాజు సింహాచలంలో ప్రతిష్ఠిద్దాం అనుకున్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ చెయ్యి కాలిపోతుందని నూతిలో విడిచిపెట్టేశారు రాజుగారు. అంతేగాని పడిపోవడాలు అయ్యేం కాదు అంటే మా పెద్దలు చెప్పడం. మూడు నాలుగు రోజులు పోయాక ఏమైనా తేలుతుందేమో చూస్తే తేలక అప్పుడు మత్స్యకారుల సాయంతో మా పూర్వీకులు కలిసి తాడు పట్టుకొని అమ్మవారిని బయటికి తీసి అక్కడ ప్రతిష్ఠించారు.
సో అప్పటి నుంచి పూజలు అందుకుంటున్నాను అమ్మవారు
ఆ అమ్మవారు నిత్యం కొలుస్తున్నారు. ఇప్పుడు vishakapatnam కాదు, యావత్ భారతదేశం ప్రపంచం అంతా కూడా ఇప్పుడు అమ్మవారు వస్తారండి.
చూడడానికి వస్తారు.
చాలామంది వస్తారు. ఉత్సవాలు కూడా బ్రహ్మాండం జరుగుతాయి. అమ్మవారికి చంటి పిల్లలంటే చాలా ప్రాణం. హాస్పిటల్ నుంచి వచ్చేవాళ్ళంతా కూడా అమ్మవారిని చూపించి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. బయట నుంచి చూపిస్తారు. అవన్నీ కూడా అమ్మవారికి మైలుగా చూడరు అమ్మవారు.
సో అలా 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 ఒక్కొక్కరు ఒక్కొక్కరు అమ్మవారికి దారా దానం ఇవ్వడం
అలాగే ఇరవై నాలుగు గంటల దర్శనం అమ్మవారికి అవుతూనే ఉంటాయి. అమ్మవారు ఏం బలి కోరదు, శాకాంబరి, కేవలం పళ్ళు కాయల వరకే అమ్మవారి పరిమితం. పసుపు కుంకాలు, పాలు, కొబ్బరి నీళ్ళకే అంకితం తప్ప వేరే ఇది లేదు. అలాగే ఎక్కువగా మహిళలు ఎక్కువ పూజిస్తారు.
స్వయంగా వాళ్ళ పూజలు వాళ్ళే చేసుకుంటారు.
స్వయం పూజ అది అమ్మవారు కోరుకున్నది. అది పైన గుడి కూడా కోరు గుడి కట్టొద్దని కోరుకున్నది కూడా అమ్మవారే. అందుకే ఎక్కువగా మహిళలే, మహిళలు వస్తారు, పూజిస్తారు, అమ్మవారు పసుపు కుంకాలు సమర్పించుకొని వెళ్ళిపోతారు. ఉపవాసాలతో వస్తారు. అలాగే ఎంతైనా చలిలో కూడా లైన్లో కాసి అమ్మవారిని చూసి వెళ్ళిపోతే చాలని కోరుకుంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.